మన కుటుంబాన్ని విడదీసేది బ్రష్ అయినా సరే అది మనకొద్దురా ఐదు వేల లాంటి మనకు ఈ నాలుగు బ్రష్లు అవసరమట్రా

నా చెప్పాడో తెలుసు కదరా కష్టమైనా సుఖమైనా కలిసి పంచుకోవాలరా నువ్వు బాధ పెట్టుకోవా అన్నయ్య మీ బాధ నా బాధ కాదట్రా అమ్మా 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 నా భార్య లక్ష్మి ఇక నుంచి మీకు అన్ని నేర్పిస్తుంది ఎరా చెల్లెళ్ళు అడిగితే అమ్మని ఇచ్చాను తమ్ముళ్ళు అడుగుతే ఇవ్వలేనా జానకి వీళ్ళు నా తమ్ముళ్ళు ఇక నుంచి మన బిడ్డలు అమలాపురం ఈ నమస్కారం పిల్లలు బడికొస్తారంట మాస్టారు బాగా చదవండి పై చదువులకి పక్క మాస్టర్ ఏ ఏలో చదువుకోకూడదా పనూరులో కాలేజీ లేదు కదయ్యా ఏరా నన్ను వదిలి కాలేజీకి వెళ్తారా నేను చదువుకుంది చాలదా నా చదువులు మీ చదువులు కావ మా కుటుంబాన్ని మా అన్నదమ్ముల్ని విడదీసే ఈ చదువులు మా కొద్దు మాస్తారు వద్దు గోడలకు తెగ దిగువై మురిసే బంధం మేడలకు తడికై దూరంగా ఉండదులే కేదలకు పాకై గూడల్లే నిలిచే చందం కాకులకు ఈకై ఊరిక నేరాలదులే హీ హు రే మా ఇంటికి దొంగలు వచ్చారరా దొంగలు వచ్చారు దోచుకొన్రా దోచుకోండి మీరు ఎందుకు వచ్చారరా చీప్ర ఎందుకు మావయ్యా ఈ కత్తి తీసుకోండి ఏమయ్యా మా ఇంటికి రావా మా ఇంటికి ఎప్పుడెత్తా ఈ మా ఇంటికి రావయ్యా ఈ రూపాయలు ఉంచుకో ఏమిటి ఆప్యాయత రావయ్యాలు ఇదంతా మాకు పాపారాడు గారు ఈ ఊరికి నేర్పిన సంస్కారం మా ఊరికి ఎవరైనా వస్తే ఒట్టి చేతులతో పంపం ఈ ఊరికి ఏదైనా రోగం వస్తే నాలుగు చావులు ఇస్తాం దొంగలు వస్తే దోచుకోవడానికి నాలుగు ఇల్లు ఇస్తాం అయ్యా పేదరికంలో ఉన్న తల్లిదండ్రుల పిల్లల్ని పార్కుల నుండి స్కూళ్ళ నుండి తీసుకెళ్లి బిస్కెట్లు చాక్లెట్లు కొనిపెట్టి డబ్బుండి లేని దుబాయ్ షేఖులకు ఇస్తుంటే నన్ను నన్ను కిడ్నాపర్ అని జైల్లో పెట్టారయ్యా మూడు వందల రూపాయలు మూడు వందల రూపాయలు పెట్టి కొన్న కత్తిని అది పనికొస్తుందో లేదో అని ఒక నగల వ్యాపారి కడుపులో పరీక్షిస్తే నన్ను నన్ను అంత కూడా అన్నారు అయ్యా మీరు మీరే ఈ కాముడిని అర్థం చేసుకున్నారు నేను మీ ఊర్లోనే ఉండిపోతాను అయ్యా మీ ఊర్లోనే ఉండిపోతాను సరే కాముడు సరే కుమ్మరోళ్ళు ఉన్నారు కమ్మరోళ్ళు ఉన్నారు కంచరోళ్ళు ఉన్నారు కాశోళ్ళు ఉన్నారు ఇక్కడ కంసాలున్నారు పద్మశాలు ఉన్నారు ఆచారులు ఉన్నారు పూజారులు ఉన్నారు రెడ్డి నాయుడు చౌదరి దళితులు కూడా ఉన్నారు హిందువులు ముస్లింలు క్రిస్టియన్స్ కూడా ఉన్నారు అని ఒక దొంగ మాత్రం లేడు ఈ రోజు నుంచి నిన్ను దొంగగా నియమిస్తున్నాను ఈ ఊళ్ళో నాలుగిళ్ళు దొంగతనాలు చేసుకొని హాయిగా ఉండండి హాయిగా ఉండండి అయ్యా మీ కుటుంబం అనే కొబ్బరి మట్టలో నేను ఒక ఆకులో అనయ్యానయ్యా అయ్యా అయ్యా ఏంట్రా రోడ్డు మీద కాలు కాలుతున్న సరే తమ్ముళ్ళు చెబ్బులాగ నడుస్తున్నారయ్యా చెప్పు రాగ నడుస్తున్నాయి చెప్పులు లేకుండా నడుస్తుంటే కాళ్ళు కాలుతున్నాయట్రా ఏరా కాముడు అయ్యా బాధపడుతున్నావా పెళ్ళేమైనా చేయమంటావా వద్దులేండి అయ్యా నాకిదుగా చాలు దీంతో నేను ఎలాగోలా సరిపెట్టుకుంటాను దీనితో పాటు జీవితంలో నీకు ఓ తోడు కావాలి రే గంటోడా అయ్యా ఇక నుంచి కష్టాల్లో సుఖాల్లో అన్ని నువ్వేరా మీరు శాసించాక నేను వేరే ఏదైనా ఆశించగలనా పెద్దయ్యా మీ అక్కది చాలా గొప్ప మంచి మనసుని విన్నా ఈ కాముడికి ఆ రాముడి గుళ్ళు పెళ్లి చెయ్యి పెళ్లి చేసుకుంటే దాని భర్త చనిపోతాడని జాతకంలో ఉందయ్యా మీరంతా కలకాలం ఉంటారంట్రాడు పోతే నేను లేనా చూసుకోలేనా నువ్వు పెళ్లి చెయ్యి పెళ్లి చేయరా అయ్యా ఏంట్రా మీ చేతు నాకు దొంగగా జీవితాన్ని ఇచ్చారు ఇప్పుడు ఒక భర్తగా భార్యనిచ్చారు అదే బంగారు చేత్తు ఒక్క ముడివేసి పెట్టండి అయ్యా మీ నీడను మేము చల్లగా ఉంటాం రెట్టెలకు చెట్టలకు చెట్టై పట్టుంచే సంబంధం చుట్టలకు పిట్టై దాచుంచే ఓ సుమగంధం గట్టుపై తొట్టై నీరిచ్చే అనుబంధం సిగలో చుండ్రల్లే లోతైనది బంధం దులిపే బలమున్నా అది రాలిపోని సంబంధం ఏంటి బుజ్జీ ఏమైంది పండు నీకు పెళ్లి చేసిన మరుక్షణం నీ భర్త చనిపోతాడని జాతకంలో ఉంటే ఆయన నన్ను నీకిచ్చి పెళ్లి చేశారు నేను పోతే నా భారీ పరిస్థితి ఏంటయ్యా అని అడిగితే నేను లేనారా అన్నారు చేసిన త్యాగం మామూలు త్యాగం కాదు ఒకవేళ నాకు నాకేమైనా జరిగితే అయ్యయ్యో అంత మాట అనకండి మీరు వేరే చెప్పాలా మొన్నటిదాకా తమ్ముడు ఇప్పుడు ఈ కాముడు తర్వాత రాయుడు ఒరై కాముడు పెళ్ళైన దగ్గర నుంచి మీరు సరదాగా గడిపిందే లేదు మీరిద్దరూ సరదాగా హనీ మూన్కెళ్ళిరండి ఏ ఊటికో కొడై కెనాల్కో ఇదిగో టికెట్లు అయ్యా మీరు దేవుడయ్యా ఇక్కడ ఇక్కడ పనులాగకుండా నువ్వు ముందుగా వెళ్ళిరా నువ్వు తిరిగి వచ్చిన తర్వాత పండు వెళ్తుందిరా అయ్యా ఒక మీరు ఇంతగా ఆదరిస్తున్నారయ్యా నువ్వు పని మనిషి ఏంటి పండు నీలాంటి స్త్రీమూర్తిని ప్రతి మగాడు అమ్మలా చూసుకోవాలి ఇక నుంచి నా బిడ్డలు నిన్ను అమ్మా అని పిలుస్తారు అమ్మలా చూసుకుంటారు ఏమంటావు జానకి పిట్టై మట్టలకు చెట్టై పట్టుంచే సంబంధం